హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Jignas vlogs cooking. ఈరోజైతే నేను ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. ఏంటంటే అది ఫిష్ ఫ్రై. అమ్మో, ఫిష్ ఫ్రై అంటే చేయడం చాలా కష్టం అనుకుంటారు కదా, అలా కాకుండా ఓన్లీ 5 నిమిషాలు చేసుకునే ఈ ఫిష్ ఫ్రైని అయితే ఈరోజు మనమైతే చూసేద్దాం. దీనికోసం మేమైతే చెరువు చేపను అనేది తీసుకున్నాము. ఈ చెరువు చేపను తీసుకొని దీని మీద ఉండే పొలుసులు, తోక అవన్నీ ఉంటాయి కదా, దాన్ని అయితే కట్ చేసేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఉప్పు వేసేసి అయితే కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మీకు ఈ విధంగా చేపను అనేది ఘాట్లు పెట్టడం వల్ల మన మసాలాలంతా లోపల పట్టేసి చేప అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే కంపల్సరీగా ఘాట్లు అయితే పెట్టేసుకోండి. ఇప్పుడైతే మనం మసాలా అనేది తయారు చేసుకున్నాం. దానికోసం ఒక 2 స్పూన్ల కారం, అలాగే అర చెంచా పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు మనమైతే కార్న్ఫ్లోర్ వేసుకున్నాం. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల మన చేప అనేది క్రిస్పీగా ఉంటుంది. అలాగే మెంతుల పొడి, మనం చేపల కూరలో అయితే మెంతుల పొడి అయితే కంపల్సరీ వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేయడం వల్ల మన చేప అనేది స్పైసీగా ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, 1 టేబుల్ స్పూన్ నూనె, ఒక చిన్న చెక్క నిమ్మకాయ పిండుకుంటే మన చేప అనేది ఉప్పు, పులుపు ఇవన్నీ పర్ఫెక్ట్ క్వాంటిటీలో ఉండి అప్పుడు ఫిష్ ఫ్రై అనేది చాలా చాలా బాగుంటుంది. నిమ్మకాయ రసం అయితే అసలు మీరు స్కిప్ చేయవద్దు, ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలు, ఉప్పు, కారం ఇవన్నీ అయితే బాగా కలిసేలాగా అయితే కలిపేసేసుకున్నాం. మొత్తం కలిపేసి తర్వాత చేపకు రాస్తేనే అప్పుడు బాగుంటుంది. ఎందుకంటే లేకపోతే ఒక దగ్గర ఉప్పు, కారం అవన్నీ ఎక్కువయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మసాలాలంతా ఒక పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న చేప ఉంది కదండి, ఆ చేపకైతే ఈ మసాలాలంతా కూడా ఇప్పుడు మనమైతే పట్టిద్దాం. చేపకి ఈ విధంగా మసాలాలు అన్నీ పట్టించడం వల్ల మన చేప కూడా లోపల పచ్చి వాసన లేకుండా, అలాగే నీచు వాసన లేకుండా ఉప్పు, కారం అవన్నీ పట్టేసి తినేటప్పుడు కూడా మంచిగా బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండి చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనమైతే డీప్ ఫ్రై చేయడం లేదు. ఎందుకంటే డీప్ ఫ్రై చేయడం అనేది ఇప్పుడు హెల్త్కి అయితే మంచిది కాదు. కాబట్టి మనమైతే పెనం మీద మామూలుగా ఒక 5-6 స్పూన్ల నూనె వేసేసి అయితే పెనం మీద ఫ్రై చేసుకున్నాం అంతే అండి. తక్కువ నూనెతో టేస్టీ టేస్టీ అయిన ఫిష్ ఫ్రైని అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఈ చేప తినాలంటే మనం బీచ్ దగ్గరికి ఎక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళైతే నూనెలో వేసి అయితే ఫ్రై చేసి ఇస్తారు. కానీ ఆ నూనె ఎలాంటిదో మనకైతే తెలీదు. అలాగే నూనె కూడా అందులో ఎక్కువైతే ఉంటుంది. ఇప్పుడు మనం ఈ చేపను ఫ్రై చేసాక కూడా దీనికైతే నూనె ఎక్కువ ఉండకుండా చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, మనం చేపనైతే ఈ విధంగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోలేదు. చూసారు కదా ఎంత బాగుందో కదా, చేపకి ఉప్పు, కారం, మసాలా అవన్నీ పట్టేసి చాలా బాగుంది కదా. ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక అరగంట సేపు అయితే కంపల్సరీ పక్కన పెట్టేసేయాలి.
ఇప్పుడు అరగంట అయిపోయింది కాబట్టి మనం స్టవ్ అనేది ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకున్నాం. ఎందుకంటే పెద్ద చేప కాబట్టి పెనం కూడా కొంచెం పెద్దగా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే అప్పుడు మొత్తం చేప అనేది ఆ పెనం మీద పట్టాలి కాబట్టి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చేప ఉంది కదండి, చూసారు కదా, అరగంట తర్వాత మన చేపకు ఉప్పు, కారం, మసాలా అవన్నీ అయితే పర్ఫెక్ట్గా పడతాయి కదా. అలా పట్టిన తర్వాత మనం నూనె వేసుకున్నాం కదా, ఇదైతే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే అసలు పెట్టకూడదు. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే ఇలా బయట కుక్ అవుతుంది కానీ లోపల అనేది అవ్వదు. బయట మాడిపోయినట్టు అయిపోయి లోపల కుక్ అవ్వదు, అప్పుడు పచ్చి వాసన ఉంటుంది. కాబట్టి మనమైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ కుక్ అయిన తర్వాత దీన్ని అయితే నాలుగు వైపులా తిప్పుతూ టర్న్ చేస్తూ అనేది ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పైన కింద సైడ్స్ ఇలా ఫ్రై చేయడం వల్లే మన చేప అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు మూడు పక్కల అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే టర్న్ చేసేద్దాం. చూసారు కదా, అన్ని పక్కల ఇలా టర్న్ చేయడం వల్ల మన ఫిష్ ఫ్రై అనేది ఎక్కడ నీచు వాసన లేకుండా చాలా చాలా బాగుంటుంది. ఎంత బాగుంది కదండి చేప అనేది. అలా ఘాట్లు పెట్టడం వల్ల లోపలికి కూడా మనం వేసిన కొద్ది నూనెతోనే లోపలి వరకు వెళ్ళి ఎంత బాగా కుక్ అయ్యి మంచి ఎల్లో కలరు, రెడ్ కలర్లో ఎంత బాగా కనబడుతుంది కదా. మీరు కూడా కంపల్సరీగా ఈసారి చేపలు తెచ్చినప్పుడైతే ఇలాగ ఒకసారి అయితే చేయండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే మీరు చూస్తున్నారు కదా, దీనికోసం అయితే నాన్ స్టిక్ ప్యానే వాడండి. ఎందుకంటే లేకపోతే కింద అంటుకున్నట్టు అవుతుంది కదా. దీంట్లో చూసారు కదా, ఎక్కడ అంటుకున్నట్టు లేకుండా మన ఫిష్ అనేది ఎంత బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే మన చేప ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మనం గ్యాస్ అనేది ఆపేసుకున్నాం, ఎందుకంటే దీన్ని సిమ్లో పెట్టేసి చేయాలి కాబట్టి మన ఫిష్ ఫ్రై అనేది చాలా చాలా బాగుంటుంది, అలాగే కుక్ అవుతుంది. ఇప్పుడైతే మనం దీన్ని అయితే సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాం. దీన్ని అయితే మనమైతే అరిటాకులో తీసుకున్నాం. అరిటాకులో ఫిష్ ఫ్రై అయితే చాలా చాలా బాగుంటుంది. అరిటాకులో పెట్టడం వల్లే మన చేపకు కూడా అందం వచ్చేస్తుంది. చూసారు కదా, మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.